పేద విద్యార్థులు, గీత కార్మికుల సంక్షేమం కోసం న్యాయవాది గౌడ అఫీషియల్ అండ్ ప్రొఫెషనల్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా మాజీ అధ్యక్షులు నేరెళ్ల తిరుమల గౌడ్ తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం గోప సంక్షేమ సంఘానికి ఒక లక్ష రూపాయల విరాళాన్ని అందించారు. ఈ సందర్భంగా తిరుమల గౌడ్ మాట్లాడుతూ గౌడ సామాజిక వర్గానికి చెందిన పేద విద్యార్థులకు గతంలో ఆర్థిక సహాయం అందించగా ప్రస్తుతం గోపా ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించినట్లు చెప్పారు. గోపాకు లక్ష రూపాయల విరాళం అందించిన తిరుమల గౌడ్ను కార్యవర్గ సభ్యులు అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు కంచల్ రామరేందర్ గౌడ్, కార్యదర్శులు వికృతి లక్ష్మీనారాయణ, బాలగౌడ్, తీగల మల్లికార్జున్, పులి రాజాగౌడ్, వేముల గోపా పట్టణ అధ్యక్షులు దూలం సంపత్, కైరే లింగయ్య, పులి రామ్ గోపాల్, వికృతి అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
బార్ కౌన్సిల్ మాజీ అధ్యక్షులు మరియు గోపా మాజీ అధ్యక్షులు, సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు ఉండే ఇంతకుముందు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉన్నప్పుడు యాక్టివ్గా పనిచేసినటువంటి తిరుమల గౌడ్ గారు, వారి పుణ్య దంపతులు ఇద్దరు కలిసి వాళ్ళ తండ్రి గారి ఆ తల్లిదండ్రుల పేరు మీద గోపాకు ఒక లక్ష రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఈ విరాళాన్ని అతను అనుకున్నట్టుగా అతను కొందరు ఇంతకుముందు గతంలో కూడా అతను ఏం చేస్తుండే అంటే కొంతమంది పేద విద్యార్థులను ఒక కాలేజీని ఎన్నుకొని ఆ కాలేజీలో కొంతమంది పేద విద్యార్థులను ఎవరైతే ఉంటారో వాళ్ళకు ప్రొవైడ్ చేసి ఆయన సొంత ఖర్చులతో చదివించే వాడు చదివించేవారు. అది ఇప్పుడు ఏం చేసిన అంటే గోపా ఆధ్వర్యంలో మీ ద్వారా నా నా నుంచి మీ ద్వారా మీకు లక్ష రూపాయలు ఇస్తున్నా, మీరు ఈ కార్యక్రమం చేయాలని చెప్పి మంచి సహ సహృదయంతో అమరేందర్ మీరు రాండి, గోపా జిల్లా అధ్యక్షులు అందరు కలిసి, జిల్లా అధ్యక్షులు మరియు జిల్లా బాడీ అందరు కలిసి మనకు వచ్చి మీరు తీసుకొని మీకు ఇస్తా అని చెప్పి గతంలోనే ప్రకటించారు. ప్రకటించిన విధంగానే అతను అడిగి మరీ పిలిచి ఇవ్వడం జరుగుతుంది. అతనికి మరి ఒకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఆయన ఆశయాలకు తగ్గట్టుగానే మేము ఇవి చేస్తూ చేస్తామని చెప్పి మనం చేసుకుంటూ.
సిరిసిల్ల జిల్లా గోపా అధ్యక్షులు అమరేందర్ గౌడ్ మరియు ఇతర ముఖ్య నాయకులందరికీ శుభోదయం. ముఖ్యంగా గోపా ఏర్పడిన తర్వాత పేద పిల్లలకు విద్యను అందించాలనే ఉద్దేశంతో మరియు ముఖ్యంగా మన వృత్తి కోల్పోతున్నా కూడా ఇప్పటికీ ఆ వృత్తి మీదనే ఆధారపడి ప్రమాదాలకు గురవుతున్న మన గీతా కార్మిక సోదరులకు తక్షణ ఆర్థిక సహాయం అందించాలనే ఉద్దేశంతో మా కీర్తి చేసిన మా అమ్మ నాన్న నేరెళ్ళ శంకరయ్య మరియు నేరెళ్ళ పా పాపవ్వ గారుల పేర్ల మీద గతంలో హామీ ఇచ్చిన ప్రకారం ఈరోజు లక్ష రూపాయల నగదును నేను గోపావారికి అందించడం జరిగింది. వారు ఈ డబ్బును సద్వినియోగం చేసి ఆ ఆశయాలను కొనసాగిస్తారని కోరుతూ ఈ దీనికి వచ్చిన మరియు సన్మానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను.